Welcome to Sharada' Corner. Ayyappa Swamy మధుర గీతాన్ని, భక్తి గీతాన్ని విందాము. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. సత్యం జ్యోతి వెలుగునయ్యా, నిత్యం దానిని చూడుమయ్యా. పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. హరిహర మానస సుతుడైన సురుల మొరలను ఆలించి, ధరణిలోన తాను జన్మించి, 14 ఏండ్లు వసించి. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. గోరడవిలో బాలునిగా సర్పము నీడను పవలించి, వేటకు వచ్చిన రాజునకు పసుబాలునిగా కనిపింప. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. మణికంఠ అనునామముతో పెంచెను రాజు మురిపముగా. స్వామి మహిమతో రాజుకు కలిగను మరి ఒక సుతుడు. గురువాసమున చదివింప, గురుని కుమారుని దీవింప, మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమల తోడు. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. మాతాపితలను సేవించి, మహిషిని తాను వధించి, శబరిగిరిపై వెలిసెనుగా మనలను ధన్యుల చేయుటకు. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. అయ్యప్ప అనునామముతో శిలగా మారి తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్చెనుగా. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. మార్గశిరాన మొదలుపెట్టి మండల కాలము దీక్షలతో, మార్గశిరాన మొదలుపెట్టి మండల కాలము దీక్షలతో, శరణను భక్తుల భజనలతో ఇరుముడు కట్టి పయనించు. భోగికి ముందు చేరాలి, స్వామిని కనులా చూడాలి. చాలు చాలు మనకింకా వలదు వలదు ఏ జన్మ. భోగికి ముందు చేరాలి, స్వామిని కనులా చూడాలి. చాలు చాలు మనకింకా ముందు ముందు ఇక జన్మ. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. మకర సంక్రాంతి దినమున సాయంకాల సమయమున కాంతమలయ్యకు గిరిపైన జ్యోతిగా తాను కనిపింప. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. పాలాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే. శరణం శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప.
కర్పూరహారతి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణను పదము ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికే. కర్పూరహారతి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణను పదము ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికే. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప. కన్నుల పండుగ మనదేలే, జన్మ తరించుట మనకేలే. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. శరణం స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.